ఈరోజు మీల్ మేకర్ కర్రీ ఎలా చేయాలో చెప్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం గంట ముందు మీల్ మేకర్ నానబెట్టి బాగా వాటర్ అంతా పిండేసి ఒక బౌల్లో తీసుకుందాము.
ఇలా కంప్లీట్గా వాటర్ అంతా పోయేటట్టు పిండుకోవాలి.
ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాము. ఇది కాగిన తర్వాత మీల్ మేకర్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ కారము, ఉప్పు కొంచెం అండి.
ఈ కర్రీ డీటెయిల్ కావాలంటే మీకు ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను.
ఈ మీల్ మేకర్ని ఉప్పు కారం వేసి టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, మరి గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు ఈ మీల్ మేకర్ ఫ్రై అయిపోయిందండి. దీన్నంతా ఒక బౌల్లో తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ ఫ్రై చేసిన మీల్ మేకర్లో పసుపు హాఫ్ స్పూను, ఇంత కారం వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటున్నాము. అంటే హాఫ్ స్పూన్ కన్నా తక్కువ వేస్తున్నాను. ఉప్పు మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు అండి. ధనియాల పొడి, గరం మసాలా హాఫ్ స్పూను, కొంచెం ఉల్లిపాయలు, టమాటా పేస్టు, పెరుగండి, కొంచెం కొత్తిమీర, ఇందులో కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ సోక్ చేసుకున్నాం కదండి. బాండలు ఆయిల్ వేసి కాగనిద్దాము. పెద్ద సైజు ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి నిలువుగా చీల్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లవంగాలు నాలుగు, యాలక్కాయలు రెండు, పట్ట, షాజీరా కొంచెం, ఇవన్నీ కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయింది. కొంచెం వాటర్ పోసుకొని మీల్ మేకర్ యాడ్ చేస్తాము. ఇందాక సోక్ చేసుకున్నాం కదా ఆ మీల్ మేకర్, ఇది ఇదంతా బాగా కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాము. ఇదండి రెడీ అయిపోయింది కదా. ఇది చూసేదానికి మటన్ కర్రీ లాగా ఉంది కదండి. ఇది ఈ కర్రీలో నేను ఎక్కువ గ్రేవీ వేయలేదు, కొంచెం ముద్దగా చేశానండి. ఇలా చేస్తే రైస్లో కలుపుకున్నా బాగుంటుంది, చపాతీల్లో బాగుంటుందని ఇలా చేశాను. ఇది చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, జ్యూసీగా సాఫ్ట్గా ఉంది.
ఈ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు వచ్చే గుమగుమ వాసనకి మనం వెంటనే తినాలనిపించే అంత బాగుంటుందండి.
ఇది చాలా బాగుందండి ఈ కర్రీ టేస్ట్. దీన్ని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. అందువల్ల మీరు ట్రై చేయండి. అయితే ఈ కర్రీని మనం ఫెస్టివల్స్ అప్పుడు, సాటర్డే అలాంటప్పుడు నాన్ వెజ్ తిన్నాం కదండి, అలాంటప్పుడు ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుని తింటే మనకు మటన్ తిన్నంత ఫీలింగ్ కలుగుద్ది. అంతేకాకుండా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచి ఎనర్జీ కూడా ఇస్తుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ కర్రీని.